Praise the Lord. ఈరోజు మనం నేర్చుకోబోతున్న అంశం ఏంటంటే, ఒక చిన్న పిల్లకి ఉన్నంత విశ్వాసము పెద్దల్లో కూడా లేదనమాట. ఈ రోదే అన్న చిన్నది ఎంత విశ్వాసంతో ఆ యొక్క పేతురు స్వరము గుర్తెరిగిందో మనము ఈ రోజున ఆ చంటి దానివల్ల మనం నేర్చుకోబోతున్న అంశం అన్నమాట. ఈ రోదే చిన్నదే కానీ అందరికంటే కూడా విశ్వాసం ఉన్నట్టుగా మనం మన బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం అన్నమాట. రాజైన హేరోదు సంఘపు వారిలో కొందరిని బాధపెట్టుటకు బలాత్కారముగా పట్టుకొని యోహాను సహోదరుడైన యాకోబు ఖడ్గముతో చంపించెను. ఇది యూదులకు ఇష్టమైన కార్యమని తెలుసుకొని పేతురును కూడా పట్టుకొనెను. ఆ దినమున పులియని రొట్టెల పండగ దినము. అతన్ని పట్టుకొని చెరసాలలో వేయించి పస్కా పండుగ పిమ్మట ప్రజల యొద్దకు అతన్ని తేవాలనని ఉద్దేశించి అతన్ని కావలియుండుటకు 4 చతుష్టయమైన సైనికులను అతనికి అప్పగించి పేతుర్ని చెరసాలలో ఉంచబడెను. సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచూ ఉండెను. పిల్లలు, ఈ మాట మీరు గట్టిగా పట్టుకోవాలన్నమాట. ఎందుకంటే ఇక్కడ సంఘం అంతా కూడా పేతురు విడుదల పొందాలి, ఆ చెరసాలలో నుంచి బయటికి రావాలి అని వారైతే అత్యాసక్తి అంటే పట్టుదల అన్నమాట. పట్టుదలతో వారు దేవుణ్ణి వేడుకుంటూ ఉన్నారు. కానీ పేతురు వచ్చినప్పుడు అతని స్వరం అయితే వినలేని స్థితిలో వాళ్ళు అక్కడ వారు ఉన్న అందరూ కూడా ఉన్నట్టు మనం చూస్తాము. ఒక్క చిన్నదైతే పేతురు స్వరాన్ని గుర్తుపట్టి ఆవిడ విశ్వసించినట్లు మనము కూడా ఈ యొక్క కార్యంలో మనం చూడగలమన్నమాట. వారైతే ప్రార్థిస్తున్నారు, ప్రభువా పేతురుని బయటికి తీసుకురాయ్యా, ఆ చెరసాల్లో నుంచి విడిపించు ప్రభువా అని ప్రార్థిస్తున్నారే కానీ అంత విశ్వాసము వారిలో అయితే మనకే కనపడదన్నమాట. అర్థమైందా? హేరోదు అతని వెలుపలికి తీసుకొని రావాలని ఉండగా ఆ రాత్రియే పేతురు 2 సంకెళ్ళతో బంధింపబడి ఇద్దరు సైనికుల మధ్య నిద్రించుచుండెను. మరియు కావలివారు తలుపు ఎదుట చెరసాలు కాచుకొనుచూ ఉండిరి. ఇదిగో ప్రభుదూత అతని యొద్దకు దర్శనమిచ్చిందనమాట. ప్రత్యేకంగా అతన్ని దర్శించింది పేతుర్ని. దూత అతన్ని దర్శించి అతని ఎదుట నిలవబడినట్లు మనం చూస్తామన్నమాట. ఇదిగో ప్రభుదూత అతని దగ్గర నిలిచి అతనుండి గదిలో వెలుగు ప్రకాశించెను. పేతురు పక్కన తట్టి త్వరగా లెమ్మని చెప్పి అతన్ని లేపగా సంకెళ్ళు అతని చేతుల నుండి ఊడిపడిపోయెను. అప్పుడు దూత అతనితో, నీవు నడుము కట్టుకొని చెప్పులు తొడుక్కొనుము. అతడు అలాగూ చేసిన తర్వాత దూత నీ వస్త్రములు పైన వేసుకొని నా వెంబడి రమ్మని అతనితో చెప్పెను. అతడు వెలుపలికి వచ్చి దూత వెంబడి వెళ్ళి దూత వలన జరిగినది నిజముగా జరిగినని గ్రహించెను. తనకు దర్శనము కలిగినని తలంచెను. మొదటి కావలి రెండో కావలి దాటి పట్టణము పోవు ఇనప గవని యొద్దకు వచ్చినప్పుడు దానంతటా అదే తెరుచుకొనెను. వారు బయలుదేరి ఒక వీధి దాటి వెంటనే అతని దూత ఒక వీధి దాటిన వెంటనే దూత అతనికి పేతురు తెలివి వచ్చిందనమాట. ప్రభు తన దూతను పంపి హేరోదు చేతుల నుండి యూదుల ప్రజలు నాకు చేయనుద్దేశించిన వాటిని అన్నిటినీ నన్ను తప్పించి ఉన్నాడని, ఇది నిజముగా తెలియనని అప్పుడు పేతురు గ్రహిస్తాడనమాట. అప్పుడు దాకా అది ఒక కళ దర్శనం అని పేతురు భ్రమలో ఉంటాడు. ఎప్పుడైతే ఆ యొక్క తలుపులు గవని తలుపులు తెరుచుకొని ఉంటాయో అప్పుడు దేవుడు నన్నైతే హేరోదు చేతుల్లో నుంచి యూదుల చేతిలో నుంచి నన్ను తప్పించాడు, ఇది నిజముగా జరిగిందని పేతురైతే అప్పుడు గ్రహిస్తాడనమాట. అప్పుడు దాకా కూడా అది ఒక కళ, ఒక దర్శనం అనే భ్రమలో పేతురు ఉంటాడు. ఇట్లా ఆలోచించుకొని అతడు మార్కు అను మారు పేరు గల యోహాను తల్లి అయిన మరియ ఇంటికి వచ్చెను. అక్కడ అనేకులు కూడి ప్రార్థన చేయుచూ ఉండిరి. తల్లి వాకిటి తలుపు తట్టుచూ ఉండగా రోదే అనే ఒక చిన్నది ఆలకించి వచ్చిందనమాట. ఆమె పేతురు స్వరము గుర్తుపట్టి సంతోషము చేత తలుపు తీయక లోపలికి పరిగెత్తుకొని పోయి పేతురు తలుపు దగ్గర నిలిచి ఉన్నాడు అని తెలిపాను. అందుకు వారు నీవు పిచ్చి దానవని ఆవిడనైతే తిడతా ఉంటారన్నమాట. అయితే తాను చెప్పినది నిజమే అని ఆవిడ దృఢముగా చెప్పినప్పుడు వారు అతని దూత అని అంటారు. ఇది పేతురు ఎక్కడ వస్తాడు, పేతురు చెరసాలలో ఉన్నాడు, పేతురు కాదు అది దూత అని ఆ చిన్నదాన్ని అయితే అక్కడ అందరూ కూడా గద్దించినట్టు ఉంటారు. కాకపోతే ఈ చిన్నదైతే పేతురు స్వరము గుర్తెరిగి నిజంగా ఇది పేతురు స్వరము అని తనైతే అక్కడ ఉన్న వారందరికీ కూడా చెప్పిద్ది. కానీ వారైతే పేతురు రావాలి, చెరసాల నుంచి విడిపించబడాలి అని ప్రార్థన చేశారు. కానీ విశ్వాసము లేని వారిగా మనం ఇక్కడ చూస్తాం. ఈ చిన్నదైతే పేతురు వచ్చాడు అన్న దృఢ విశ్వాసముతో మనం చూస్తామన్నమాట.
పిల్లలు, విశ్వాసముతో ఈ చిన్నది ఏ విధముగా ఉండి పేతురు తలుపు తడుతూ ఉన్నప్పుడు గుర్తెరిగి ఉందో, మనము కూడా మన యేసయ్య మన హృదయము అనే తలుపు తడుతూ ఉన్నప్పుడు మనము కూడా అట్టి స్థితిలో గుర్తెరగాలన్నమాట. హృదయం అనే తలుపు నేను తట్టుచూ ఉన్నాను, ఎవరైతే నా యొద్దకు వస్తారో నేను వారి యొద్దకు వస్తాను, వాక్యం అనే భోజనము వారు చేస్తారని దేవుడు మనకు చెప్పిన విధముగా మనము కూడా హృదయం అనే తలుపు ఎప్పుడూ కూడా దేవునికి తెరిచి ఉంచాలన్నమాట. పేతురైతే ఇంకా తలుపు తడుతూనే ఉంటాడనమాట. తలుపు తీసి అక్కడ ఉన్న వారందరూ కూడా విభ్రాంతి నొందుతారు. ఊరుకుండండి వారి సైగ చేసి ప్రభు తను చెరసాల నుండి ఎలాగ తీసుకొచ్చునో వారికి వివరించి మొత్తం కూడా చెప్తాడనమాట. ఏ విధంగా దూత అతన్ని లేపింది, అతని సంకెళ్ళు ఏ విధంగా విడిపోయినాయి, అక్కడ ఉన్న నడుస్తూ ఉంటే ఆ యొక్క గవిని తలుపులు ఏ విధంగా తెరుచుకున్నాయో అక్కడున్న ప్రజలందరికీ కూడా దేవుడు చేసిన కార్యము మొత్తము కూడా వివరిస్తూ ఉంటాడనమాట. చెరసాల నుంచి బయటికి వచ్చిన విధానం కూడా ఆ విధంగా వివరిస్తూ ఉంటాడు అక్కడ ఉన్న ప్రజలందరికీ కూడా పేతురు. పిల్లలు, ఈ స్టోరీ వల్ల మీరు ఏమి అర్థం చేసుకున్నారు? ఈ రోదే విశ్వాసముతో అక్కడ పేతురు స్వరము గుర్తెరిగి తను నిజముగా పేతురు వచ్చాడని ముందుగా నమ్మినట్టు ఈ రోదే చిన్నదాన్ని మనం ఇక్కడ చూడగలుగుతాం. అపోస్తుల కార్యంలో తప్ప ఈ చిన్నది మరలా కూడా మనం ఎక్కడా కూడా చూడము. ఈ చిన్న బిడ్డకి ఉన్న ఏ విధముగా విశ్వాసము ఉండి ఆ యొక్క పేతురు దైవజనుడైన స్వరము గుర్తెరిగి ఉందో, మనము కూడా మన దేవుని స్వరము ఈ రోజున గుర్తెరిగి మన దైవజనుల ద్వారా ఏమి మనకు బోధించబడుతున్నది, అది సత్యవాక్యమా, కల్పితమైనదా, కట్టుకథలా అన్నది మనం గుర్తెరిగి ఆ యొక్క రోదే చిన్నది ఏ విధముగా పేతురు స్వరం గుర్తెరిగిందో మనము కూడా బైబిల్లో ఉన్న దేవుని స్వరము గుర్తెరిగిదము. ఎందుకంటే ఇది మనకు ఒక మాదిరిగా మన జీవితాలకు ఉన్నదని గుర్తెరుగుతున్నాము కదా. ఈ చిన్నది దేవుని యందు విశ్వాసం ఉంచింది, పేతురు స్వరము గుర్తెరిగి ఉంది. మనము కూడా అట్టి విధముగా విశ్వాసముతో దేవుని స్వరము విందాము. ఈ స్టోరీ వల్ల మనం నేర్చుకుంటున్న నీతి అన్నమాట. అర్థమైందా పిల్లలు? ఈ రోదే చిన్నది కానీ పేతురు స్వరం గుర్తెరిగింది. మనము కూడా మన దైవజనుల ద్వారా దేవుని స్వరము గుర్తెరుగుదాము. అర్థమైందా పిల్లలు ఈ స్టోరీ?
ప్రతిరోజు కూడా మనకు దేవుడు ప్రత్యక్షత ఇమ్మని మనం ప్రార్థించుకుందాము. ఎందుకంటే ప్రత్యక్షత లేకపోతే ఆయన వాక్యము, ఆయన స్వరము మనము గుర్తెరగలేమన్నమాట. బాలుడైన సాముయేలుతో దేవుడు మాట్లాడినప్పుడు మొదట గుర్తెరగలేదు. అదే దైవజనుడు చెప్పినప్పుడు, ప్రభువా నేను చిత్తము నేను ఆలకిస్తున్నానని అతని స్వరాన్ని గుర్తెరిగాడు అనమాట. ఈ చిన్నది కూడా పేతురు అనే దైవజనుడి స్వరం గుర్తెరిగి ఉంది. మనము కూడా ఈ రోజున మన యొక్క దేవుని స్వరము గుర్తెరుగుదాము. కల్పిత వైపు, కట్టుకథల వైపు మనము తిరగక సత్యవాక్యము దైవజనులు మనకు ఏది బోధిస్తున్నారో మనము జ్ఞానయుక్తముగా తెలుసుకొని దాని వైపు మనం తిరుగుదాము. ఈ స్టోరీ వల్ల మనము నేర్చుకుంటున్న నీతి అయితే అదే అన్నమాట. దేవుని స్వరము మనము గుర్తెరుగుదాము. అర్థమైందా పిల్లలు? ఈ స్టోరీ వల్ల మీరు నేర్చుకున్న నీతి అన్నమాట. గాడ్ బ్లెస్ you పిల్లలు. All of you, God bless you.